నమస్తే అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి వీడియో అన్నమాట. ఇది కృష్ణాష్టమి రోజు మా ఇంట్లో చేసుకున్న సెలబ్రేషన్ ఇది. మీరందరూ ఎలా చేసుకున్నారు కృష్ణాష్టమి సెలబ్రేషన్? కామెంట్ చేయండి. మా కృష్ణాష్టమి సెలబ్రేషన్ ఎలా ఉంది, మా అబ్బాయి ఎలా ఉన్నాడు, మా ఇంట్లో కృష్ణులు ఎలా ఉన్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. కృష్ణాష్టమి రోజున మార్నింగే మా అబ్బాయికి కృష్ణుని డ్రెస్ వేసి రెడీ చేసాము. ఎందుకంటే ఆ రోజు మళ్ళీ మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్దామని చెప్పి ఇంట్లో సింపుల్గానే చేసుకున్నాము. మామూలుగా కృష్ణుడు ఒక కృష్ణుడు ఇంట్లో ఉంటాడు. డైలీ మేము కృష్ణుడికి ఫ్లవర్ పెట్టి పూజ చేస్తాము. అలాగే కృష్ణాష్టమి రోజు వచ్చేసి ఉయ్యాలో చిన్ని బాలకృష్ణుడు, ఇంకో బా లడ్డు కృష్ణుడు అనమాట. ప్రసాదంగా వచ్చేసి కొబ్బరి, అటుకులు, బెల్లం పెట్టాము. ఆ ప్రసాదమే మా అబ్బాయికి కూడా కృష్ణుడే కాబట్టి మా అబ్బాయికి ఇచ్చాము. మా అబ్బాయి తిన్నాడు అనమాట. ఇంకా వచ్చేసి కృష్ణుడి దగ్గర నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డే వచ్చేసి మేము ఇలా పూజ చేసుకున్నాము. పూజ చేసుకొని ఆ రోజు పాలు మరియు మా అబ్బాయి అయితే వెరైటీగా ఐస్ క్రీమ్ పెట్టాడు. ఎవరేమనుకోకండి, అది కోకోనట్ ఐస్ క్రీము. అమ్మ పెడతానమ్మా అని చెప్పి పెట్టాడు. మళ్ళీ నేనే తింటాను కదా అని చెప్పి తిన్నాడు. ఐస్ క్రీమ్ వెన్న తింటాడు కదా కృష్ణుడు, ఇది వెన్నలాగానే ఉంది కదా అని చెప్పి ఐస్ క్రీమ్ పెట్టాడు. మీరెంతమంది పెడతారు ఇలాగా ఐస్ క్రీము? మా అబ్బాయి అయితే ఐస్ క్రీమ్ పెట్టాడు. ఇది ఇలా బాలకృష్ణుడికి అయితే ఉయ్యాలు ఊపాడు. ఇవి పాలన్నమాట. ఇంకా అలాగే ఫ్రూట్స్, ఐస్ క్రీము పెట్టాడు. కృష్ణుడి దగ్గర శంఖం ఉంది చూసారా? ఆ శంఖము మామూలుగా ఇంట్లో ఉంటుంది. మా అబ్బాయి వచ్చి ఆ రోజు వచ్చేసి కృష్ణుడి దగ్గర పెట్టాడు. ఎందుకు నాన్న అంటే కృష్ణుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు శంఖం ఇలా ఊదుతాడంట. చూడండి ఎలా ఊదుతున్నాడో. సినిమాలు చూసేసి చక్కగా అన్నీ చూసి నేర్చుకుంటారు కదా పిల్లలు. తర్వాత వచ్చేసి ఇక్కడ టీవీలోనే ఫ్లూట్ పెట్టేసి వీడియో పెట్టేసి నేను ఫ్లూట్ వాయించుతాను అని చెప్పి అలా చేస్తున్నాడు సరదా సరదాగా అనమాట. ఇవన్నీ ఒక స్వీట్ మెమోరీసే కదా. ఇక్కడ వచ్చేసి తులసిమాత, తులసిమాత దగ్గర కూడా కృష్ణుడికి తులసమ్మ అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి తులసమ్మ దగ్గరికి వెళ్ళి పూలు పెట్టి దండం పెట్టుకొని అక్కడ కూడా ఫ్లూట్ వాయించాడు కొద్దిసేపు. ఈ విధంగా మేము మా ఇంట్లో అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో అందరూ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్? మా అబ్బాయి ఎలా ఉన్నాడు కృష్ణుని డ్రెస్లో ఒకసారి కామెంట్ చేయండి. మా పూజ ఎలా జరిగింది, మా అబ్బాయి ఎలా ఉన్నాడు అని. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా please like, share and subscribe. Thank you all.